ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ డిఆర్ నాయుడు గారు అందించినటువంటి వ్యాసము నగర సంకీర్తనంలోని మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కలియుగ అవతార్యగు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నామ సంకీర్తన చేయండి, నగర సంకీర్తన చేయండి, ఇది మానవుని విద్యుక్త ధర్మము, క్షేమ మార్గము, తరుణోపాయమునకు తప్పనిసరి అని పదే పదే పలుకుతున్నారు. ప్రస్తుత ఆధునిక ప్రపంచములో యోగ కార్యములు సన్నగిలి భోగ విషయములు అతిశయించి అశాంతి నిరుత్సాహము తాండవమాడుతున్నవి. శాంతిని నెలకొల్పి క్షేమం చేకూర్చేది నగర సంకీర్తనాన్ని శ్రీవారు ఉద్ఘాటించిరి. మానవుడు ఆరు అడుగులు ఉంటే అంతకంటే ఆరింతలు అహంకారం అతన్ని ఆవరించి ఉన్నది. తన జన్మ కర్తవ్యాలను తెలుసుకోకుండా విషయలోలుడై విహరిస్తున్నాడు. మానవులందరి అభిమాన అహంకారములు అంతరించాలంటే నగర సంకీర్తనయే చక్కటి సాధన. పవిత్రమైన బ్రహ్మ ముహూర్తమున నరులార లేవండి, నారాయణ స్మరణ చేసుకోండి అని భగవంతుడు పంపినటువంటి చల్లని పిల్లవాయువులు మనల్ని లేపుతూ ఉంటే దివ్యమైన చల్లదనం దేహమునకు తగలనీయక కాళ్ళ నుండి తల వరకు కప్పుకొని పరుండి ఉంటున్నాము. ఇకనైనా ఉషకాలమున భక్తజనులంతా కూడి నామ సంకీర్తన చేసుకుంటూ పురవీధుల్లో వెళుతుంటే ఆ మధుర శబ్దము సోమరత్వమును బాపును, సాధకులను ఉత్తేజపరచును, భక్తులను ఉత్సాహపరచును. పట్టుదలతో నగర సంకీర్తన ప్రారంభించండి. ఖర్చు లేని పని. పావననామాన్ని పవిత్ర వాతావరణమునందు మిళితము చేయండి. స్త్రీలు పురుషులు ఆబాల గోపాలమంతా చేరి కరతాళములతో సంకీర్తన చేస్తూ ఊరేగండి. సిగ్గిందులకు నగర సంకీర్తన ద్వారా భక్త కుటుంబాన్ని పెంచండి. పూర్ణ విశ్వాసంతో పూర్వ ఉత్సాహంతో పునః ప్రారంభించండి అని భగవాన్ బాబా వారు ఆదేశించిరి. బిడ్డకు తల్లి చెప్పినట్లుగా ప్రేమతో మృదు మధురంగా శ్రీవారు చెప్తున్నారు. ప్రపంచాన్ని ఆవరించి ఉండే పాప పంకిలాన్ని ఛేదించేది నగర సంకీర్తనయే. శ్రీమంతుడు, దరిద్రుడు, పండితుడు, పామరుడు, అధికారి, సేవకుడు అందరినీ ఒకటి చేసి సోదరత్వమును పెంచి సమానత్వం అందించేది నగర సంకీర్తనే. పల్లెలు, పట్టణాలు, నగరాలకు శాంతి భద్రతనిచ్చి సోదరత్వాన్నిచ్చి ఆనందాన్ని అందించేది కూడా నగర సంకీర్తనే. నగర సంకీర్తన అల్పముగా స్వల్పముగా నరుని కంటి కనపడవచ్చు, కానీ ఇది వటవృక్షము. అనతి కాలములో శ్రీ సాయి అనుగ్రహం వలన మొలకెత్తి మొక్క మానై ఊడలుని నీడలిచ్చి నీతి అందించి జీవుని అందలి జీవన జ్యోతిని ప్రజ్వలింపచేయను. మానవునందలి మానవత అభ్యుదయం కొరకై శ్రీవారు దివ్య పథకాలు వేస్తున్నారు. కదిలిన ధర్మము, సడలిన సత్యము దాగిన శాంతి మాసిన ప్రేమను పునరుద్ధరణ కొరకై పరబ్రహ్మ పరమాత్మ నిరాకారుడైనను సాకారుడై నరాకారుడై సత్యసాయి అయి భువి యందు వెలిసి ఉన్నారు. మేల్కొండి పూర్ణ విశ్వాసాన్ని శ్రీవారిపై ఉంచి ఆదేశముల యొక్క ఆచరణకై ఉపక్రమించండి. లోక కళ్యాణమే లోకేశుడగు సాయీశుని ఉద్దేశము మరియు సందేశము తెలుసుకోండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శుభాశీస్సులు అందుకొని నగర సంకీర్తన చేసి భక్త కుటుంబాన్ని పెంచండి. సర్వులకు శుభం భవు. సాయిరామ్. డిఆర్ నాయుడు. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.